వరుణ్ సందేశ్ ఇటీవల కమ్ బ్యాక్ అయ్యారు. వరుసగా సినిమాలు చేస్తున్నారు. కానీ తన రేంజ్కి తగ్గ సక్సెస్ రావడం లేదు. కానీ తన వంతుగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు రాచరికం చిత్రంలో నటించారు. ఇందులో అప్సరా రాణి, విజయ్ శంకర్ ప్రధాన పాత్రల్లో నటించారు. సురేష్ లంకలపల్లి దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని చిల్ బ్రోస్ ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై ఈశ్వర్ సినిమాని నిర్మించారు. ఈ శుక్రవారం జనవరి ముప్పై ఒకటి న ఈ చిత్రం విడుదలైంది. మరి సినిమా ఆకట్టుకుందా? వరుణ్ సందేశ్కి ఈ సారైనా హిట్ పడిందా? అప్సరా రాణి మెప్పించిందా అనేది రివ్యూలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై రాచకొండలో జరిగే కథ ఇది. వివేక్ రెడ్డి, వరుణ్ సందేశ్, భార్గవి రెడ్డి, అప్సరా రాణి తోబుట్టువులు. ఇద్దరికీ రాజకీయాల్లో రాణించాలని ఉంటుంది. రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వాలని ప్రయత్నిస్తున్న క్రమంలో భార్గవి రెడ్డి మన శక్తి పార్టీ యువ నాయకుడు శివ, విజయ్ శంకర్ ఇద్దరూ ప్రేమించుకుంటారు. వీరి ప్రేమ వ్యవహారం ఆమె తండ్రి రాజారెడ్డికి తెలుస్తుంది. దీంతో భార్గవి రెడ్డి లైఫ్ మలుపు తీసుకుంటుంది. వీరి ప్రేమకి రాజకీయం అడ్డుగా మారుతుంది. దీంతో తమ ప్రేమ కోసం ఈ ఇద్దరూ రాజకీయంగా ఏం చేశారు? రాచకొండలో ఎలాంటి హింసాత్మక సంఘటనలు చోటు చేసుకున్నాయి? వివేక్ రెడ్డి, భార్గవిలు రాజకీయాల్లో కొనసాగారా? తప్పుకున్నారా? ఆ తర్వాత ఏం చేశారు? తోబుట్టువుల అసలు కథేంటి అనేది మిగిలిన కథ. ఇప్పుడు పీరియడ్ సినిమాలు, యాక్షన్ చిత్రాల ట్రెండ్ నడుస్తుంది. అలాంటి చిత్రాలే ఎక్కువగా ఆదరణ పొందుతున్నాయి. అందులో భాగంగా వచ్చిన మూవీనే రాచరికం. ఇందులో పీరియడ్ అంశాలతో పాటు యాక్షన్, థ్రిల్లర్ ఎలిమెంట్లు కూడా ఉన్నాయి. ఇది విలేజ్ బ్యాక్ డ్రాప్లో సాగడం ప్రత్యేకత. దీంతో సినిమా చాలా సహజంగా అనిపిస్తుంది. మన ముందే కథ నడుస్తున్నట్టుగా ఉంటుంది. ఒకటి తొమ్మిది ఎనిమిది సున్నాలో జరిగిన సంఘటనలను కొన్నింటిని ఆధారంగా చేసుకుని ఈ మూవీని రూపొందించారు సురేష్ లంకలపల్లి. తెరపై అంతే సహజంగా ఆవిష్కరించారు. విలేజ్లో రాజకీయాల్లో రాణించాలనుకునే అన్నా చెల్లెలు, మధ్యలో చెల్లి మరో పార్టీ నాయకుడిని లవ్ చేయడం, దీన్ని ఫ్యామిలీ మెంబర్స్ సహించకపోవడమనేది రొటీన్గా ఉంటుంది. ఇప్పుడు పీరియడ్ సినిమాలు, యాక్షన్ చిత్రాల ట్రెండ్ నడుస్తుంది. అలాంటి చిత్రాలే ఎక్కువగా ఆదరణ పొందుతున్నాయి. అందులో భాగంగా వచ్చిన మూవీనే రాచరికం. ఇందులో పీరియడ్ అంశాలతో పాటు యాక్షన్, థ్రిల్లర్ ఎలిమెంట్లు కూడా ఉన్నాయి. ఇది విలేజ్ బ్యాక్ డ్రాప్లో సాగడం ప్రత్యేకత.
దీంతో సినిమా చాలా సహజంగా అనిపిస్తుంది. మన ముందే కథ నడుస్తున్నట్టుగా ఉంటుంది. ఒకటి తొమ్మిది ఎనిమిది సున్నాలో జరిగిన సంఘటనలను కొన్నింటిని ఆధారంగా చేసుకుని ఈ మూవీని రూపొందించారు సురేష్ లంకలపల్లి. తెరపై అంతే సహజంగా ఆవిష్కరించారు. విలేజ్లో రాజకీయాల్లో రాణించాలనుకునే అన్నా చెల్లెలు, మధ్యలో చెల్లి, మరో పార్టీ నాయకుడిని లవ్ చేయడం, దీన్ని ఫ్యామిలీ మెంబర్స్ సహించకపోవడమనేది రొటీన్గా ఉంటుంది.